Vijaydevarakonda Kingdom cinema Gautam, Venkatesh, Satyadev, Bhagyasri నటించారు. మ్యూజిక్ అనిరుద్ధ్. సినిమా ఎలా ఉంది అంటే నా బాడీ లాంగ్వేజ్ చేస్తుంది, బాగానే ఉంటుంది, బాగానే ఉంది, అర్థం చేసుకోండి, బాగానే ఉంది. ఆ బాగానే ఉందిలోనే ఎక్కడో ఏదో లోటు కనిపిస్తుంది అనమాట. సరే, అది అలా ఉంచితే కథకొద్దాం. ఒక కానిస్టేబుల్ తన చిన్నతనంలో తన తమ్ముణ్ణి ఎక్కడికో పారిపోయేది కళ్ళారా చూస్తాడు. ఆ తల్లికి మాట ఇస్తాడు, నేను నా తమ్ముడిని తీసుకొస్తాను అన్నను. Satyadev చేశాడు. వాళ్ళు సూరి శివ అని పెట్టుకున్నారు పేర్లు. నేను ఎలాగైనా సరే మా తమ్ముడిని తీసుకొస్తాను, ఎక్కడైనా వెతుకుతున్నానంటే అప్పుడు ఆ కానిస్టేబుల్గా పనిచేస్తున్న హయ్యర్ అథారిటీ అతను నీకు స్పైగా పంపిస్తాను, నీ తమ్ముడు శ్రీలంకలో ఉన్నాడు, అక్కడ ఒక తెలుగు జాతిని రక్షిస్తూ ఉన్నాడు, అక్కడ ఒక దీవులు తెలుగు జాతి వారు ఉన్నారు, నేను మీరు అక్కడ పంపిస్తాను స్పైగా, భా భారతీయ దూ దూతగా లేకపోతే స్పైగా గూఢాచారిగా, నువ్వు వెళ్ళి మీ తమ్ముడిని తీసుకురా, అన్నం తీసుకురా, ఇది బాగుందని అంటాడు. అక్కడ Bhagyasri హీరోయిన్గా ఉంటారు, వీళ్ళందరూ ఇండియన్ స్పైగా ఉంటారు. అక్కడ వరకు చాలా బాగుంటుంది సినిమా, నిజంగా చాలా బాగుంటుంది సినిమా. ప్రేక్షకుడు మెదడులో ఏమేస్తున్నారు మీరు? అక్కడ మీ అన్న ఒక తెలుగు జాతిని రక్షిస్తున్నాడు, వాడిని నువ్వు తీసుకురావచ్చు, మేము మేము హెల్ప్ చేస్తాం. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ అన్న కూడా కొన్ని సమస్యలు ఉంటాడు. తర్వాత మహా వాడి మీద ఒకరు, ఇంకొకరి మీద ఒకరు, ఆ తర్వాత దౌత్యపరంగా కొన్ని సమస్యలు ఇవి ఇవి అంటే సరే అది కూడా పర్వాలేదు. కానీ ఏదో లోటు అండి సినిమాలో. చాలా మంచి నిర్మాణ విలువలు ఉన్నాయి సినిమాలో, కానీ ఏదో లేటు లోటు, అప్పుడప్పుడు బోర్ కొట్టడం, గూరుకోవడం, ప్రేక్షకులు ఏం చెప్పదలుచుకుంటున్నారు, అన్నం తీసుకురావడం చెప్పదలుచుకుంటే నేను అన్న రాడు తనకు ఈయన ఏ ఉద్దేశంతో అయితే వెళ్తాడో ఆ ఉద్దేశం పక్కన పెట్టేసి ఎండింగ్లో ఏదో గొప్పగా చూపించేస్తారు. ఇప్పుడు నేను చెప్పదలుచుకోలేదు, అది అవసరమా లేదా సెకండ్ పార్ట్కి అవసరమా నాకు తెలియదు. సినిమా ఎలా ఉంటుందంటే ఒకసారి మనసు పెట్టి చూడొచ్చు. చాలా సందర్భాల్లో కన్ఫ్యూజ్ అవుతుంది, అయినా పర్వాలేదు. బీజిఎం పర్వాలేదు, సాంగ్స్ లేవు, హీరోయిన్ వేస్ట్, అండ్ ఈ స్క్రీన్ ప్లే కూడా చాలా జాగ్రత్తగానే తయారు చేశారు, పర్వాలేదు అనిపించే స్థాయిలో స్క్రీన్ ప్లే ఉంది. నటన పరంగా చాలా చక్కగా నటించారు vijaydevarakonda, Satyadev, Venkatesh, వీళ్ళు వాళ్ళ వాళ్ళ స్థాయిలో. అక్కడక్కడ హీరోయిజం కొంచెం డౌన్ అవుతుంది, ఎలివేట్ కాలేకపోతుంది. దానికి ఒకనొక సందర్భంలో Satyadev హైలైట్ అవుతాడు, చాలా హైలైట్ అవుతాడు. ఎందుకు మరి ఆ పాత్రను అక్కడక్కడ కొన్ని చోట్ల బాగా డౌన్ చేస్తాడు, మరి కొన్ని చోట్ల హైట్ చేస్తాడు, హైప్ చేస్తాడు, ఇలా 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 మంచి సాక్రిఫై చేసిన కథ. ఆ కథ ఆ క్యారెక్టర్ని సరైన రీతిలో డిజైన్ చేయలేకపోయారేమో అనిపిస్తుంది. ఈ రకంగా ఆ విలన్ కూడా ఏదో ఒక విలన్ లేడు, ఒక విలన్ కనిపిస్తాడు, అతను కొంతసేపు అయిన తర్వాత మరో ఇంకో విలన్ వస్తాడు, ఒక తర్వాత అతను ఏంటి అవుతుంది. మళ్ళీ తీరా చూస్తే ఈ ప్రభుత్వ అధికారులు విలన్లేమో అనే క్వశ్చన్ మార్క్ ఏర్పడుతుంది. ఇలాంటి అనేక సందర్భాల్లో డౌట్స్ వస్తాయి. నేను సినిమా చూసిన తర్వాత మామూలుగా ఈ మైక్ పట్టుకొని మీ ఒపీనియన్ నేను అనకుండా చూ అడిగి చూసిన వరకు ఐదు ఆరు మందికి నేను జనరల్ ఎలా ఉందండి మూవీ అంతే, నేను మీకు చెప్పినట్టు ఫైట్స్ ఆ చూస్తున్నంతసేపు ఫైట్ బాగుంటుంది, కానీ ఆ తర్వాత వెంట పడవండి అవి అవి దాని గురించి పెద్దగా ఆలోచించరు. ఉన్నాయి నరకడాలు, రక్తాలు అవి ఇవి ఉన్నాయి, కానీ ఎందుకు అది సహజం అయిపోయింది కదా అనేటువంటి భావన వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ సినిమా చూడాలనుకుంటే హైప్ ఏమి లేకుండా, ఆలోచన ఏమి లేకుండా, బ్రహ్మాండంగా ఉంటుంది అనకుండా వెళ్ళి చూడండి, బాగానే తీశారనిపిస్తుంది. తర్వాత మీరు ఎంజాయ్ చేయొచ్చు, లేదా భవిష్యత్తులో ఓటీటీలో వచ్చినా కూడా మీరు చూడొచ్చు. అంతేగాని ఈ సినిమా బాగలేదు అని చెప్పేదానికి ఛాన్సే లేదు. అట్ the same time గొప్ప సినిమా, సూపర్ అబ్బా ఎటువంటి సినిమా చూశాను అనే అనుభూతి కూడా రాదు. ఆ ఏ ప్రేక్షకుడు కూడా ఆ స్థాయిలో పొగడ్డు. ఎనీహో సినిమా పర్వాలేదు అనే అనేటువంటి భావన అందరిలో ఏర్పడింది.